కొనసాగిస్తారని, జూన్ నాలుగో తేదీ మనకు ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ స్టార్ట్ అవుతున్నందున ఆ రోజు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు గు- గురించి తెలియజేయడానికి మనకి ఆదోని డిఎస్పి శివనారాయణ స్వామి గారు ఇక్కడికి విచ్చేసినారు. కాబట్టి సారు మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడతారు.
గ్రామ పెద్దలకు, గ్రామస్తులకు, వేదిక గురించిన ఏఎస్ఐ గారికి, ఇన్స్పెక్టర్ నిరంజన్ రెడ్డి గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఆల్రెడీ సిఐ గారు చెప్పినారు, కొంచెం ఏదైనా కానీ సమస్యలు వస్తాయేమో అని ఊహించినాం ఓట్ల సందర్భంగా. కానీ మీ గ్రామంలో నాయకులు అయితేనేమి, గ్రామస్తులు అయితేనేమి అందరూ కూడా బాగా సహకరించి ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేట్టుగా చేసినందుకు మరొకసారి పోలీస్ శాఖ తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మీరు న్యూస్ చూస్తుంటారు, పేపర్ చదువుతుంటారు, రకరకాల ప్రాంతాల్లో మనకు చాలా అల్లర్లు చెలరేగినాయి. తాడపత్రి అయితేమి, పల్నాడులో మాచర్ల అయితేనేమి, తిరుపతిలో అయితేనేమి, అది రకరకాల కారణాల వలన ఆ ప్రాంతాల్లో క్షణికావేశాలకు లోనైపోయి లాస్ట్కి పరిస్థితి ఎట్లయిందంటే సామాన్య ప్రజలు బయటికి రాలేని పరిస్థితి ఏర్పడింది. ఆ విధంగా ఉండేందువలన రాష్ట్ర వ్యాప్తంగా మనకు.